SIMHAASANAM TV స్వాగతం అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వగానే ఒక మాట ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్ వైపు దేశమంతా చూసేలా చేస్తాను అని. ఇప్పుడు ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. విషయంలోకి వెళ్తే కాదంబరి జత్వానీ కేసును మనం పరిశీలిస్తే ఒక రాష్ట్రంలో నమోదైన కేసు లేదంటే ఒక ఊళ్ళో నమోదైన కేసుని ఆ ఊరి పెద్దలతోనో అక్కడ లోకల్గా వాళ్ళతో రాజీ చేసి కేసుని విత్డ్రా చేస్తారు. కానీ పక్క రాష్ట్రం కూడా కాదు, ఆ పక్క రాష్ట్రంలో నమోదైన ఒక కేసుని మరొక రాష్ట్రంలో కేసు నమోదు చేయించి వాళ్ళని అక్కడికి పిలిపించి ఇక్కడ రాష్ట్రంలో నమోదైన కేసుని విత్డ్రా చేయించడం అంటే మాటలు కాదు. క్రిమినాలజీలో తల పండిపోతే తప్ప ఇట్లాంటి ఆలోచనలు రావు. ఈ ఆలోచనలతో ఇప్పుడు దేశమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి. ఇప్పుడు దేశమే కాదు ప్రపంచంలో ఉన్న ఈ క్రిమినల్స్ మాఫియా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది, వీళ్ళకి ఇన్ని తెలివితేటలు ఉన్నాయా అని. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.